చెట్టు చూడండి ఎంత ఫ్రీగా వస్తుందో ఇప్పుడు. చెట్టు కొమ్మలల్లా కట్ చేసేసాను చూడండి, బాగా ఫ్రీగా వస్తుంది. ఇంకా చూడండి ఇట్లుందన్నమాట. ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఏ వర్క్ అయినా కానీ చెయ్యంది అయితే రాదు నాకు తెలిసి. చాలా కష్టపడుతున్నాను నేనైతే. జస్ట్ నేను కోరుకునేది ఒకటే అండి, ఏ వర్క్ అయినా కానీ మన ఇష్టంతో మనస్ఫూర్తిగా చేస్తే అది ఖచ్చితంగా ఎంత కష్టమైనా కానీ మనము ఇష్టంగా చేస్తే సక్సెస్ని అనేది సాధించుకోవచ్చు నాకు తెలిసి.
చూడండి. కానీ అందరూ జాబ్ జాబ్ అయినా కూడా కష్టమే, రైతు పని అయినా కూడా కష్టమే. కానీ మనం ఓపిక సహనంతో చేసుకోవాలన్నమాట. ఫుల్ ఎండ, ఫుల్ ఎండలో కాకిలా కాలి మనము చేసుకోవాలా రైతు పని అయితే. రైతు వర్క్ అంత ఈజీ అయితే కాదండి, చాలా కష్టము. ఎన్నో కెమికల్స్ కొట్టాలి. దాన్ని ఒక చెట్టుని గ్రో చేయాలంటే చాలా కష్టపడాలన్నమాట. ఒక టూ ఇయర్స్ కష్టపడితేనే మనకి చెట్టు అనేది గ్రో అవుతుంది. సో ప్రతి ఒక్కటి మనకి డైలీ వ్లాగ్స్లో వస్తూ ఉంటుంది. చూడండి మన ఛానల్లో ఖచ్చితంగా ఓన్ కంటెంట్తోనే వస్తాను. మ్యూజిక్ అట్లాంటివి అయితే ఏం ఉండదు. షార్ట్స్ అయితే చేస్తున్నాను. నా సాధ్యమైనంత వరకు ఓన్ కంటెంటే చూజ్ చేసుకున్నాను. ఇంకా ఓన్ కంటెంటే షార్ట్ ఫిలిమ్స్ కానీ ప్లస్ కవర్ సాంగ్స్ కానీ ఇంకా నేను చేయాలంటే కొద్దిగా టైం పడుతుంది అన్నమాట. చాలా టైం పడుతుంది. ఎందుకంటే నేను మళ్ళీ షార్ట్ ఫిలిమ్స్ అప్లోడ్ చేయాలంటే మళ్ళీ వేరే ఛానల్ అప్లో క్రియేట్ చేయాలి. మళ్ళీ వేరే ఛానల్ క్రియేట్ చేయాలంటే ఇప్పుడు నాకు టైం లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క నిమిషం నాకు ఇంపార్టెంట్ అనమాట. చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్క నిమిషం ఇప్పటి నుంచి నాకు ఆచితూచి అడిగేస్తున్నాను అనమాట. సో ఇప్పట్లో అయితే షార్ట్ ఫిలిమ్స్ కవర్ సాంగ్స్ అయితే నేను చేయలేను, దయచేసి అడగకండి. చూద్దాం, మనకి ఇంకా మంచి సక్సెస్ వస్తే యూట్యూబ్లో ఇంకొక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి సపరేట్ దానికే షార్ట్ ఫిలిమ్స్కి కేటాయిస్తాను అనమాట. సో నన్ను కొంచెం సపోర్ట్ చేయండి, ఓకేనా? ఫ్రీగా ఉంది ఇప్పుడు, లేకపోతే మనకు పనికి వచ్చేటోళ్ళు అసలు ఈ సైడ్కి రావాలంటేనే భయపడేటోళ్ళు. ఎందుకంటే ఏదేదో రకరకాల సౌండ్లు వస్తాయని చెప్పి రారు. చాలా ఫ్రీగా ఉంది. వామ్మో, అక్కడ ఏందో కాల్చుతున్నారు. వర్క్ అయితే ఈరోజు నాలుగు సార్లు మాత్రమే కోసారనమాట. ఇంటికి వెళ్ళిపోతున్నారు. చాలా ఎండ ఉంది. రెండు పది కల్లా వెళ్ళండి అని చెప్పేసాను అనమాట. సో ఈ క్యాను మన సొంత పొలంలో పెట్టేసి మనం కూడా వెళ్ళిపోదాం అనమాట. లేకపోతే ఈ క్యాన్ ఇక్కడ ఉంటే కొత్తది ఎవరైనా ఎత్తుకుని పోతారని భయం.
వన్ సెవెంటీ రూపీస్ ఇది. క్యాన్ అయితే పెట్టేశాను. ఈ కాకడపుల్ల చెట్లని పీకేసేయడానికి టైం దగ్గర పడింది ఇంకా. సో దీంట్లో ఇది చెట్లని క్లీన్ చేసేసి ఏదో ఒకటి వేరే వెజిటబుల్స్ వేయడానికైతే గట్టిగా ఫిక్స్ అయిపోయాను నేను. ఓకే అండి. సో ఇప్పటి వరకు నేను ఒక ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళడం జరిగింది అక్కడికి. అక్కడ వేరే వాళ్ళు వచ్చేసి మంట పెట్టడం జరిగిందనమాట. అది స్ప్రెడ్ అయిపోయి జాజిపూల పొలంలోకి వచ్చేసినాయి. ఒక ఏడు ఎనిమిది చెట్ల వరకు కాలిపోయినాయి. సో అందుకని నేను కూడా వెళ్ళాను. చాలా హైలో వచ్చేసింది మంట అయితే. సో నేను వెళ్ళేసరికి ఎనిమిది చెట్లు కాలిపోయినాయి అనమాట. సో ఒక్కడు పోరే అన్నాడు, కానీ కాలే అది. అయినా ఇది ఆఫ్టర్నూన్ కాబట్టి నిప్పు పెట్టకూడదు నాకు తెలిసి. అట్లా నిప్పు పెడితే ఒక ఇద్దరు ఉండాలి, ఒక రెండు మూడు బిందెలు వాటర్ అయినా ఉండాలి. చేతిలో మాత్రము వేరే పచ్చి ఆకులు పట్టుకొని మనం అక్కడ నిలబడి కాల్చాలి. అట్లా కాల్చేస్తే, ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి వట్టి గడ్డి బాగా స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. విత్ ఇన్ సెకండ్లో మనకి పచ్చని చెట్టు కూడా మాడిపోవడానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయి అది. సో ఈ వీడియో ఇంతే అండి ఈ రోజుకి. రేపటి వీడియోలో కలుద్దాము. ఓకే అండి, బాయ్. దయచేసి వెళ్ళే ముందు నా వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైకు మీ సబ్స్క్రైబరు చేయడం వల్ల నాకు కొంచెం బూస్ట్గా అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఓన్ కంటెంట్తో ఇప్పుడు వీడియో స్టార్ట్ చేస్తున్నాను కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఓకే అండి, బాయ్.